ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యమైన సమావేశాలకు, ముఖ్యమైన పనులకు ఈ రోజు అనుకూలమైన రోజు. ప్రతికూల స్వభావం గల స్నేహితునితో సంబంధం కలిగి ఉండడం వలన ఆర్థిక నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. కాబట్టి మీరు అలాంటి స్నేహాలు చెయ్యకండి. వ్యాపారంలో మార్పులకు అవకాశాలు ఉంటాయి. మీ పనికి సంబంధించి అధికారులచే రివార్డు పొందుతారు. బోనస్ కూడా పొందవచ్చు. ఈ రోజు ఈ రాశి వారికి మానసిక ఒత్తిడి కారణంగా తలనొప్పి, అలాగే కొన్ని అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. వాహన ప్రయాణం చేసేటప్పుడు రూల్స్ పాటించండి, లేదంటే పెనాల్టీ పడే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితంలో సంతోషం పెరుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త. పని విషయంలో ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. సంభాషణలో సమతుల్యంగా ఉండండి. స్థిరాస్తి పెరుగుదల ఉంటుంది. తండ్రి నుండి ధనం అందుకోవచ్చు. మనసు ఆనందంగా ఉంటుంది. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మీ ఇష్టానికి వ్యతిరేకంగా అదనపు బాధ్యతను పొందవచ్చు. వ్యాపారాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ఈ రోజు లాభాల్లో ఉంటారు. మార్కెట్లో మీకు సానుకూల వాతావరణం ఉంటుంది. మీ పనిని అందరూ మెచ్చుకుంటారు. మీకు ఈ రోజు ఫలవంతమైన రోజు అవుతుంది. మీ కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా, సంతోషకరంగా ఉంటుంది. ఈ రోజు మీ భాగస్వామి మౌనంగా ఉంటారు. ఏ సమస్యనైనా సరే సంభాషణ ద్వారా పరిష్కరించుకోవచ్చు. ఈ రోజు అదృష్టం బలంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు మీ స్నేహితులతో కూడా జాగ్రత్తగా ఉండండి. డబ్బు విషయంలో ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 4. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.